హాయ్ అండి, ఇదైతే నిన్నటి వీడియో అండి. గణేష్ నవరాత్రుల్లో నేనైతే గణపతికి ప్రసాదంగా కట్ట పొంగల్ అయితే చేశానండి. ఇది మా అత్తగారి దగ్గర నేర్చుకున్నాను. నాకు ప్రసాదాలు పెద్దగా ఏమి రావు. మా అత్తగారు ఎక్కువగా ఈ కట్ట పొంగల్ చేస్తారు. ఆవిడ దగ్గర అయితే నేర్చుకున్నాను. ఇంకా నేను కూడా బాగా చేస్తానండి ఈ కట్ట పొంగలి. ఇంకా కట్ట పొంగల్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే కిందన దీపారాధన కూడా ఉందంట, అది వీడియో కూడా చూపిస్తాను. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పూజకు కావాల్సిన పళ్ళు కాయలు అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా మా చిన్నోడైతే సెలవు కాదు కానీ ఇంకా మండపం దగ్గర ఉండిపోయాడు. ఇగో చూస్తున్నారా, ముందుగా బొమ్మ వేసి ఉప్పులోని కలర్స్ కలిపి వేస్తున్నారండి. ఈ బొమ్మ అయితే చారి అనే కానిస్టేబుల్ వేశారు. ఆ అబ్బాయి మంచి పెయింటరు, సింగరు, చెక్కతో చాలా బాగా బొమ్మలు చేస్తారు. చూస్తున్నారు ఎంత బాగా వేశాడో. ఇంకా ఆడవాళ్ళందరూ కూడా దీపాలు రెడీ చేస్తున్నారు. రాత్రి దీపారాధన కోసం దీపంలో ఒత్తులు వేసి నూనె అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నారండి. పిల్లలు పెద్దలు అందరూ కలిసి చేసుకుంటాం. ఇదైతే మేమందరం ఏ పనైనా కలిసే చేసుకుంటామండి. మా క్వార్టర్స్ చాలా సరదాగా ఉంటుంది. బొమ్మ అయితే చాలా బాగా వచ్చిందండి. చూస్తున్నారా, ఆ అబ్బాయి చారిబాబు, చెప్పాను కదా, ఆ అబ్బాయి కూడా కానిస్టేబులే. చారిబాబు హాయ్ చెప్పు నాన్న. చాలా అందంగా ఉంది కదండి బొమ్మ. ఇంకోటి ఇంకా బొమ్మ రెడీ అయిపోయింది. దీపాలన్నీ పెట్టుకున్నాము ముందుగానే. మా పూజ కూడా చక్కగా అయిపోయిందండి. మా పెద్దవాడు అయితే పూజకు రాలేదు. మా చిన్నవాడు నేను కలిపి పూజ అయితే చేసాము ఈరోజు.
మన అన్న సంతర్పణకి ఏదైనా కార్యక్రమం చేయమని వారిని వారి కుటుంబాన్ని ఈ విఘ్నేశ్వరుడు చల్లగా చూడాలని కోరుకున్నాం. అలాగే
మా దీపం వెలిగించండి అమ్మా. జ్యోతిశాంతం సర్వలోకాన్.
మహాప్రాణదీపం శివం శివం ఓంకారరూపం శివం శివం మహాసూర్యచంద్రాదినేత్రం
దీపం జ్యోతి దేవేంద్ర ప్రియభావని. వినాయకుడికి హారతి చూపించండి. అందరూ కూడా మనసులో కోరుకుని కోరుకోండి అమ్మా. జ్యోతిశాంతం సర్వలోకాంతస్థం ఓంకారాఖ్యం యోగ సాధ్యం శక్తం భక్తిసారం శ్రీ మహావిష్ణుమావాహయామి. సాధ్యం త్రివక్త సంయుక్తం మహిళా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం దేవాఖ్యం దివరాభాభక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ. దీపారాధన ముహూర్త ముహూర్తో అస్తు.
భజే మంజునాథం.
వరసిద్ధి వినాయకుడికి లంబో
నవరస మనోహరం దశ దిశాసు విమలం.
జ్యోతిశాంతం సర్వలోకాంతస్థం ఓంకారాఖ్యం యోగ సాధ్యం శక్తం భక్తిసేవ్యం శివాకారం శ్రీ మహావిష్ణుమావాహయామి.
సజ్జన శుభంకరం శివం ఓంకార రూపం శివం శివం.
లింగేశ్వరం లింగాత్మకం జ్యోతిలింగాత్మకం వాయులింగాత్మకం ఆత్మలింగాత్మకం అఖిలలింగాత్మకం అగ్నిహోమాత్మకం అనాదిం అమేయం అజేయం అచింత్యం అమోఘం.
జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి.
తాని తాని పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణపదే పదే పాపహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయానేవ శరణాగతవత్సల అన్యథా.
మా రాణిగారు కర్పూరం వెలిగించాలమ్మా.
అలాగేనమ్మా.